హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలే మనల్ని కృంగతీస్తూ ఉంటాయి. మన శరీరం మీద, ముఖం మీద, చేతుల మీద కనిపించే పులిపిర్లు ఇలాగే మన కాన్ఫిడెన్స్ ని తీసేస్తాయి. పులిపిర్లు కదా అని నిర్లక్ష్యం చేస్తే కొంతమందికి చాలా పెద్దవిగా తయారవుతాయి. ఇంకొందరికి చాలా చోట్ల ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. అసలు ఎలా ఎందుకు వస్తాయి? వీటికి ఏమైనా చికిత్స ఉందా? నేచురల్ పద్ధతిలో వీటిని పూర్తిగా రిమూవ్ చేయొచ్చా అని చాలా మంది వెతుకుతూ ఉంటారు కదా. ఇదిగో మీ అందరికీ ఈ వీడియో 100కి 100% రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవి చాలా సింపుల్ రెమెడీలు. పులిపిర్లను ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. కాబట్టి చివరి వరకు చూడండి. పులిపిర్ల గురించి బాధపడ్డం మానేయండి. ఈ వీడియోలో చెప్పినట్టుగా సింపుల్ రెమెడీలు ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి. ఈజీగా ఇంట్లోనే పులిపిర్లను రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. పులిపిరికాయలనే సమస్య ప్రతి ఒక్కరిలో కనిపిస్తూ ఉంటుంది. వీటిని ఉలిపిరికాయలని కూడా అంటారు. ఇంగ్లీష్లో వీటిని వాట్స్ అంటారు. హ్యూమన్ పాపిలోమా అనే వైరస్ వల్ల ఈ పులిపిర్లు వస్తాయి. ఇవి ఎక్కువగా ముఖం, మెడ, చేతులు, పాదాలపై వస్తుంటాయి. చర్మంలో కలిసిపోయే కొన్ని పులిపిర్లు పెద్దగా నొప్పిరావు, కానీ కొన్ని దురద పెడుతుంటాయి. రోగ నిరోధక శక్తి లోపించినప్పుడు, హార్మోన్ల అసమతుల్యత ఏర్పడినప్పుడు కొన్ని రకాల వైరస్లు శరీరంపై దాడి చేస్తాయి. ఈ నేపథ్యంలో కొందరికి పులిపిర్లు ఏర్పడతాయి. పులిపిర్లను కత్తిరించడం గాని కాల్చడం గాని చేయకూడదు. ఇవి ఎక్కువగా రాపిడిగా ఉండే ప్రాంతాల్లోనే వస్తాయి. చేతి వేళ్లపై వచ్చే పులిపిర్లను కామన్ వాట్స్ అంటారు. పాదాలపై వచ్చే పులిపిర్లను ప్లాంటార్ వాట్స్ అంటారు. ముఖం, మెడ మీద వచ్చే పులిపిర్లను ఫ్లాట్ వాట్స్ అంటారు. కొంతమందికి జననాంగాలపై కూడా వస్తూ ఉంటాయి. వాటిని జెనైటల్ వాట్స్ అంటారు. ఏదైనా పులిపిర్లు కూడా అంటువ్యాధే కాబట్టి పులిపిర్లు ఉన్నవాళ్లు వాడిన వస్తువులు ఎవరైనా వాడితే వాళ్లకు కూడా వచ్చే అవకాశాలున్నాయంటున్నారు వైద్య నిపుణులు. మరైతే ఈ పులిపిర్లను హోమ్ రెమెడీస్ ద్వారా ఎలా పోగొట్టుకోవచ్చో చూద్దాం. ముందుగా యాపిల్ సైడర్ వెనిగర్. ఈ యాపిల్ సైడర్ వెనిగర్ లో విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. దీంతో చాలా మంది దీనిని చర్మం, జుట్టు సంరక్షణకు వాడతారు. ఈ వెనిగర్ మొటిమలు కలిగించే బ్యాక్టీరియాను తొలగించి చర్మం pH ని సమతుల్యం చేస్తుంది. అందుకే యాపిల్ సైడర్ వెనిగర్ చర్మ సంరక్షణలో ఎంతో విలువైంది. చర్మాన్ని స్క్రబ్బింగ్ చేయకుండా ఎక్స్ఫోలియేట్ చేయాలనుకుంటే యాపిల్ సైడర్ వెనిగర్ ఉపయోగించవచ్చు. యాపిల్ సైడర్ వెనిగర్ చర్మంలోని మృతకణాలను తొలగిస్తుంది. అలాగే అకాల వృద్ధాప్యం నుంచి చర్మాన్ని కాపాడుతుంది. యాపిల్ సైడర్ వెనిగర్ ను ఎక్కువగా ఉపయోగించడం వల్ల చర్మంపై దద్దుర్లు, చికాకు కూడా కలుగుతాయి. కాబట్టి ఒకసారి మీ స్కిన్ డాక్టర్ ని సంప్రదించిన తర్వాతే దీన్ని వాడడం మంచిది. అయితే కొంతమందికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. pH స్థాయికి అంతరాయం కలిగించడం వల్ల చర్మం సున్నితంగా మారుతుంది కదా, దానివల్ల ఎగ్జిమా సమస్య పెరుగుతుంది. యాపిల్ సైడర్ వెనిగర్ అప్లై చేయడం వల్ల మొటిమలు మచ్చలు కూడా పోతాయి, ఇటువంటి సమస్య కూడా పోతుంది. అలాగే ఈవెన్ టోన్ కావాలనుకునే వాళ్ళు కూడా దీన్ని అప్లై చేయొచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా యాపిల్ సైడర్ వెనిగర్ వేసి చిన్న కాటన్ బాల్ సహాయంతో లేదా ఇయర్ బడ్స్ సాయంతో అయినా ఎక్కడ మీకు పులిపిర్లున్నాయో అక్కడ అప్లై చేస్తూ ఉండండి. ఇలా ఒక 5 రోజుల పాటు రెగ్యులర్ గా మీరు అప్లై చేస్తే పులిపిర్లు వాటంతటవే రాలిపోతాయి. ఇది చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. రెండవదిగా కలబంద. ఇది పచ్చి కొమ్మ దొరికితే తీసుకుని జెల్ కలెక్ట్ చేసుకోండి. మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ కంటే కూడా ఇలా పచ్చి కొమ్మ అప్పటికప్పుడు తీసుకుని జెల్ని కలెక్ట్ చేసుకుని వాడుకోగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది. కలబందలో యాంటీవైరల్ లక్షణాలు ఉండడం వల్ల వైరస్ వల్ల కలిగే పులిపిర్లపై ప్రభావం చూపుతుంది. ఈ కలబంద లోపలి గుజ్జును పులిపిర్ల మీద అప్లై చేస్తూ ఉంటే ఒక వారం రోజుల పాటు రెగ్యులర్ గా అప్లై చేసి చూడండి, పులిపిర్లు రాలిపోతాయి. ఇన్ఫెక్షన్లకు కలబంద చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కలబందలో ఉండే మ్యానిక్ యాసిడ్ పులిపిర్లలోని ఇన్ఫెక్షన్ ని తగ్గించేందుకు సహాయపడుతుంది. దీనిలో ఉండే జిగురు పదార్థాన్ని పులిపిర్ల మీద రాయాలి. ఇలా రాయడం వల్ల ఇన్ఫెక్షన్ తొలగిపోయి పులిపిర్లు తగ్గుతాయి. అలాగే ఆముదంలో కొద్దిగా బేకింగ్ సోడా వేసి బాగా కలిపి పులిపిర్లకు అప్లై చేసి గాలి తగలకుండా ఏదైనా క్లాత్ తో కట్టుకోవాలి. దాంతో పులిపిర్లు మెత్తబడి తొందరగా రాలిపోతాయి. అయితే దీన్ని ప్రతిరోజు రాత్రిపూట అప్లై చేసి ఉదయాన్నే వాష్ చేసుకుంటూ ఉండండి. ఇలా 3 అంటే 3 రోజుల్లో మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇక అరటిపండు తొక్కలు, ఇవి స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా అరటి తొక్కలు ఉపయోగపడతాయి. సోరియాసిస్ తో బాధపడే వాళ్ళు కూడా ఈ అరటి తొక్కలు వాడి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే పులిపిర్లు ఉన్న చోట కూడా ఈ అరటి తొక్కను సున్నితంగా రుద్దండి. అయితే పెయిన్ వచ్చేలా రుద్దకండి, నెమ్మదిగా అరటి తొక్కతో రుద్దాలి. ఇలా మీరు ఒక 2-3 నిమిషాల పాటు ప్రతిరోజు అరటి తొక్కతో పులిపిర్లపై రాస్తే ఒక వారం రోజుల్లోనే మీ పులిపిర్లు తగ్గిపోతాయి. తర్వాత రెమెడీ, 5 లేదా 6 వరకు వెల్లుల్లి రెబ్బలను పొట్టు ఒలిచేసి కిచెన్ రోల్లో వేసి మెత్తగా దంచుకోండి. ఎందుకు మెత్తగా దంచాలి అంటే మనం వెల్లుల్లి రసాన్ని తీయబోతున్నాం కాబట్టి మెత్తగా దంచుకోవాలి. వెల్లుల్లిలో ఉండే ఎలిసిన్ ఫంగస్, వైరస్ వంటి బ్యాక్టీరియాలతో పోరాడి పులిపిర్లను తొలగించడంలో హెల్ప్ చేస్తుంది. ఇలా దంచిన తర్వాత ఒక కాటన్ క్లాత్ గాని లేదా స్ట్రైనర్ గాని పెట్టి ఈ వెల్లుల్లి రసాన్ని స్ట్రెయిన్ చేయండి. ఇప్పుడు ఇందులో ఒక అరచెక్క వరకు నిమ్మ రసాన్ని పిండండి. ఒకవేళ వెల్లుల్లి రసం పిండడంలో మీకు కష్టంగా అనిపిస్తే వెల్లుల్లి దంచిన తర్వాత స్ట్రెయినర్లో వేసి నిమ్మరసం పిండేయండి. ఇప్పుడు ఈజీగా వెల్లుల్లి అలాగే నిమ్మరసం రెండు కూడా చక్కగా వస్తాయి. ఇప్పుడు వీటిలో ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా వేయండి. కొంతమందికి బేకింగ్ సోడా స్కిన్ కి పడదు. అలాంటి వాళ్ళు తమలపాకులో వాడే సున్నాన్ని తెచ్చుకుని అప్లై చేసుకోవచ్చు. మనం బేకింగ్ సోడా లేకపోతే తమలపాకుల్లో వాడే సున్నం వేసినప్పుడు ఇలా నురుగులా వచ్చి పొంగుతుంది. ఈ పొంగంతా చల్లారిపోయే వరకు ఆగి మరొకసారి స్పూన్తో బాగా కలపండి. ఇప్పుడు ఒక ఇయర్ బడ్ గాని కాటన్ గాని తీసుకుని ఎక్కడెక్కడ పులిపిర్లు ఉన్నాయో అక్కడ అప్లై చేస్తూ ఉండండి. మీరు ఖాళీ టైంలో దీన్ని ప్రిపేర్ చేసుకుని రెగ్యులర్ గా అప్లై చేయాలి. అంటే ఒకసారి అప్లై చేసి వదిలేయకుండా ఆరిపోయిన తర్వాత ఒక 2-3 సార్లు మళ్ళీ మళ్ళీ అప్లై చేస్తే చాలా అంటే చాలా తొందరగా పులిపిర్లు రాలిపోతాయి. ఎందుకు అంటే వెల్లుల్లి చాలా ఘాటు, బేకింగ్ సోడా కూడా అద్భుతంగా పులిపిర్లను తీసేస్తుంది. ఇక నిమ్మ సంగతి మనకు తెలిసిందే, స్కిన్ ని క్లీన్ చేయడంలో అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు చాలా పవర్ఫుల్ గా మన పులిపిర్లను తగ్గించడానికి హెల్ప్ అవుతాయి. వెల్లుల్లితో తయారు చేసుకునే రెమెడీని మీకు ఖాళీ టైంలో అంటే ఏదైనా సెలవు రోజుల్లో గనక తయారు చేసుకుని టీవీ చూస్తూ అప్లై చేసుకోండి. ఆరిపోయినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ అప్లై చేస్తూ ఇలా ఒక 5 సార్లైనా చేయండి. చాలా తొందరగా రిజల్ట్ చూస్తారు. ఈ వెల్లుల్లి రెమెడీ తయారు చేసుకున్నప్పుడు కేవలం పులిపిర్ల మీద మాత్రమే అప్లై చేయాలి. బేకింగ్ సోడా గాని తమలపాకులో వాడే సున్నం గాని స్కిన్ కి అంత మంచిది కాదు. కాబట్టి ఎక్కడ పులిపిర్లుంటే అక్కడే కేర్ఫుల్ గా అప్లై చేయండి. మిగతా స్కిన్ కి అంటకుండా చూసుకోవాలి, లేకపోతే లేనిపోని ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ రెమెడీలు అప్లై చేసుకున్న తర్వాత మన స్కిన్ ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మళ్లీ మళ్లీ పులిపిర్లు రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. సరైన శుభ్రత పాటించని కారణంగా ఈ పులిపిర్లు వస్తూ ఉంటాయి. కాబట్టి స్కిన్ ని ప్రతిరోజు శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. చర్మాన్ని ఎక్స్ఫోలియేషన్ చేయడం వల్ల ఈ సమస్య చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి చర్మ రక్షణ చాలా ముఖ్యం. షుగర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకున్నా కూడా పులిపిర్లు రావడానికి అవకాశాలున్నాయి. కాబట్టి చక్కెర ఉన్న ఆహారాలు తక్కువగా తీసుకోండి. మేకప్ వేసుకోవడం వల్ల కూడా పులిపిర్లు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు మేకప్ ని రిమూవ్ చేసుకునే పడుకోండి. ముఖానికి ఎలాంటి రక్షణ లేకుండా బయట తిరిగే వారిలో కూడా ఈ పులిపిర్లు కనిపిస్తాయి. కాబట్టి బయట తిరిగేవారు కేర్ తీసుకోవాలి. అదేవిధంగా ఎక్కువ ఆయిల్ ప్రొడక్ట్స్ కూడా వాడకూడదు. ఇలా ఇప్పుడు చెప్పుకున్న ఏ హోమ్ రెమెడీ అయినా మీకు మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. మీకు ఎప్పటి నుంచి పులిపిర్లు ఉన్నా, ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే ఒకసారి వీటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాంటి పెయిన్ లేకుండా ఈజీగా పులిపిర్లను తొలగించుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.